కెరీర్లో ఒక రేంజ్ స్టార్ ఫామ్ కొనసాగించి అతి కొద్ది కాలంలోనే ఆ గ్రాఫ్ పడిపోతే ఆ హీరోయిన్ పరిస్థితిని ఊహిస్తేనే అదోలా ఉంటుంది. అయితే ఎంట్రీ ఇచ్చేప్పుడు స్టార్ అవుతామని ఊహించరు, కానీ ఆడియన్స్లో ఒక గుర్తింపు వచ్చాక అది క్రమ క్రమంగా తగ్గుతూ వస్తే మాత్రం కొంత ఇబ్బంది తప్పదు. ఈ టైంలో అసలు కెరీర్ ఎటు వెళ్తుంది అనే డైలమా స్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం చూస్తుంటే బుట్ట బొమ్మ Pooja Hegde ఈ సిచ్యువేషన్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది. సౌత్లో అదే మన Tollywood లో టాప్ హీరోయిన్గా చేస్తూ వచ్చిన అమ్మడు Pan India క్రేజ్ కూడా అందుకుంది. తెలుగుతో పాటు తమిళ్లో కూడా అమ్మడు తన మార్క్ నటనతో సినిమాలు చేస్తూ వస్తుంది. తెలుగులో దాదాపు అందరు స్టార్స్తో నటించిన Pooja Hegde అలా టాప్ ప్లేస్ కొనసాగుతూనే సడెన్గా డ్రాప్ అయిపోయింది. అసలు పూజా హెగ్డేకి Tollywood ఆఫర్లు ఎందుకు రావట్లేదు అన్నదానికి క్లారిటీ లేదు. Prabhas తో రాధే శ్యామ్ సినిమా చేశాక ఆ సినిమా రిజల్ట్తో మన మేకర్స్ ఆమెను సైడ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. అయినా సరే Superstar Mahesh గుంటూరు కారం సినిమాలో అమ్మడు ఛాన్స్ కొట్టేసింది. అయితే ఆ సినిమా షూటింగ్ కాస్త లేట్ అవ్వడం, ఆ టైంలో తను వేరే సినిమాలకు కమిట్ అవ్వడంతో ఉన్న ఒక్క ఛాన్స్ కాస్త మిస్ అయ్యింది. గుంటూరు కారం నుంచి Pooja Hegde స్కిప్ అవ్వడమే ఆలస్యం, ఆమెకు ఒక్కటంటే ఒక్క తెలుగు సినిమా ఆఫర్ రాలేదు. అయితే హిందీలో సల్మాన్, షాహిద్లతో సినిమాలు చేసినా అవేవి వర్క్ అవుట్ కాలేదు. తమిళ్లో కూడా అడపాదడపా అవకాశాలు అందుకుంటుంది Pooja Hegde. ఈ మధ్యనే అమ్మడు సూర్య నటించిన రెట్రో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ సినిమాలో Pooja Hegde డీగ్లామర్ రోల్ పాత్ర పరంగా ఓకే అనిపించినా బుట్ట బొమ్మ ఫ్యాన్స్ మాత్రం డిజపాయింట్ అయ్యారు. ఓవరాల్ రిజల్ట్ కూడా ఆశించిన స్థాయిలో రాలేదు. అందుకే Pooja Hegde నెక్స్ట్ ఏం చేయాలనే కన్ఫ్యూజన్లో ఉంది. Bollywood లో వరుణ్ ధావన్తో ఒక సినిమా చేస్తున్న పూజా బేబ్ సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ సినిమాలో స్పెషల్ సాంగ్ చేస్తుంది. అక్కడే దళపతి విజయ్ జన నాయగన్లో కూడా Pooja Hegde నటిస్తుంది.